హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే పక్కింటి తల్లి కూతురు పార్ట్ 23. ఈ స్టోరీ మన హైదరాబాద్లో జరిగింది. చదువు కంప్లీట్ అయ్యి జాబ్ సర్చింగ్లో ఉన్న కుర్రాడు పక్క అపార్ట్మెంట్లో బీటెక్ చదువుతున్న అమ్మాయికి లైన్ వేశాడు. కానీ అమ్మాయి వాళ్ళ అమ్మ లైన్లోకి వచ్చింది. ఆ తర్వాత ఆ అమ్మాయి లైన్లోకి వచ్చింది. ఆ తర్వాత ఏం జరిగింది అనేదే ఈ స్టోరీ. స్టోరీ మొత్తం విన్నాక అసలు ఇలాంటి తల్లి కూతుళ్ళు ఈ సమాజంలో మన మధ్యనే ఉన్నారని తెలిస్తే ఆశ్చర్యపోక మానరు. చివరికి వీళ్ళ జీవితం ఎలాంటి మలుపు తిరిగిందో తెలిస్తే ఇంకా ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకెందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ చుట్టుపక్కల మీకు ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. మూవీ స్టార్ట్ అయింది. ఇక నేను ఆంటీ చేయి పట్టుకున్నా. ఆంటీ కూడా నా చేయిని కిస్ చేస్తుంది. పింకీ మూవీ చూస్తుంది, కానీ మమ్మల్ని పట్టించుకోవడం లేదు. నాకేమో కొంచెం భయం వేస్తుంది, ఎవరైనా చూస్తారేమో అని. కాసేపు అలానే ఉన్నా. కాసేపటికి ఇంకోవైపు పింకీ నా భుజం మీద తలపెట్టి పడుకుంది. ఒప్పుకుంటారా అనుకుంటూ ఆంటీని అడిగా. ఇక్కడ వద్దు, ఇంటికి వెళ్దామంది. ఇక్కడ మూవీ చూడవా అన్నా. చూడనిస్తున్నావారా, ఎందుకైనా తీసుకొచ్చావు అంది. ప్లీజ్ ఆంటీ అన్నా. ఇక్కడ ఎలారా, ఎవరైనా చూస్తారా, వద్దు అంది. పింకీని అడిగా. పింకీ ఓకే అంది. ఆంటీ వద్దే, ఇక్కడ చూస్తే ప్రాబ్లం అవుతుంది అంది. పింకీ ఎవరు లేరుగానే అంది. అరగంటకి ముగ్గురు మలిసిపోయాం. ఆంటీ వాష్రూమ్కి వెళ్దామని పింకీని తీసుకొని వెళ్ళి వచ్చింది. ఇక సినిమా అయిపోయింది. వాళ్ళకి ఆటో బుక్ చేసిన వాళ్ళు ఆటోలో వెళ్తుంటే నేను వాళ్ళని ఫాలో అవుతూ ఇంటికి వెళ్ళాం. బట్టలు మార్చుకొని వస్తామని ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళారు. నేను హాల్లో సోఫాలో కూర్చున్నా. ఇంతలో ఆంటీ పిలిచింది. వెళ్ళా. ఆంటీ బెడ్ మీద కూర్చొని ఉంది. నేను వెళ్ళి పక్కనే కూర్చొని చెప్పు అన్నా. Thanks రా, బాగుంది, ఫస్ట్ టైం ఇలా అంది. నేను ఎలా అన్నా. ఆంటీ నన్ను బెడ్ మీదకి నెట్టి, ఒరే నా మొగుడా, సినిమా హాల్లో అలా అలసిపోవడం బాగుంది, కొత్తగా అనిపించింది, నాకు మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది అని నా బుగ్గ మీద ముద్దు పెట్టింది. మళ్ళీ వెళ్దాం ఆ ముగ్గురు, సాయంత్రం అంకుల్ని అడిగి అన్నా. వద్దు, ఒకవేళ ఆయన వస్తా అంటే అప్పుడెలా, నీ లవర్ కూడా వద్దు, మనమిద్దరమే వెళ్దాం అంది. సరే ఎప్పుడు వెళ్దాం, డేట్ ఫిక్స్ చెయ్యి అన్నా. ఎప్పుడు ఎందుకు, రేపే వెళ్దాం, ఎలాగో నీ లవర్ కాలేజ్కి వెళ్తుంది, ఆయన ఉండరు, నీ బైక్ ఎక్కి నిన్ను గట్టిగా హక్ చేసుకొని నీతో ఊరంతా తిరగాలని ఉంది. ఇవాళ నువ్వు ఒక్కడివే వచ్చుంటే బాగుండేది, కానీ పింకీ ఉందని ఆగా అంది. అవునా, అయితే రేపు వెళ్దాంలే, అయినా మొగుడా అంటున్నావేంటి అన్నా.
నేనెలా పిలిచినా పలుకు అంతే అంటూ నన్ను గట్టిగా అల్లుకుంది. సరే అన్న. అబ్బా ఇప్పుడు హ్యాపీగా ఉంది అక్కి, కాసేపు పడుకోనివ్వరా అంది. పడుకో అన్న. ఆంటీ నన్ను గట్టిగా అల్లుకొని పడుకుంది. నేను కూడా నిద్రపోయా. ఎప్పుడొచ్చిందో తెలీదు పింకీ. నాకు మేలుకో వచ్చి చూసేసరికి నా చేయి మీద తలపెట్టి ఆంటీ మీద చేయి వేసి పడుకుంది. ఆంటీని పింకీని లేపిన ఇద్దరూ లేచారు. రూమ్ నుండి బయటికి వచ్చి కూర్చున్నాము. ఆంటీ మధ్యాహ్నం ఏం తినలేదు, కాఫీ తాగుదామంటూ లేచి కిచెన్కి వెళ్ళింది. పింకీ నా పక్కన కూర్చొని, అక్కి నా రూమ్కి వస్తావనుకున్నా అంది. నేను వద్దామని అనుకున్నా, కానీ ఆంటీ పిలిచింది అన్న. పర్లేదులే, అందుకే నేనొచ్చా అంది. నేను ముద్దు కావాలి అన్న. పింకీ ముద్దు పెట్టింది. ఇక ఇద్దరం కాసేపు ముద్దులు పెట్టుకొని కూర్చున్నాము. ఈలోపు ఆంటీ 2 కప్పులతో కాఫీ తీసుకొని వచ్చింది. అదేంటమ్మా 2 కప్స్ తెచ్చావు అంది. వీడికి నాకు ఒకటి, ఇంకొకటి నీకు అంది. ఇంకా ముగ్గురం కలిసి కాఫీ తాగేశాం. ఇక నేను వెళ్తా అన్న. ఆంటీ ముద్దు పెట్టి వెళ్ళు అంది. ఆంటీకి ముద్దు పెట్టి ఇక నేను నా రూమ్కి వచ్చేసా. నా రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయి బయటికి వెళ్ళి కాసేపు తిరిగి వచ్చిన. ఎందుకో తెలీదు ఆంటీని చూడాలని అనిపించి వాళ్ళింటికి వెళ్ళా. ఆంటీ కూర్చొని ఉంది. పింకీ తన రూమ్లో ఉందనుకుంటా. నేను వెళ్ళి కూర్చొని అంకులెక్కడా అన్నా. బయటికి వెళ్ళిండు అంది. నేను వెంటనే ఆంటీ పక్కన కూర్చొని ముద్దు పెట్టవా అన్నా. ఏంట్రా కొత్తగా అడుగుతున్నావు, పెట్టుకో అంది. నువ్వే పెట్టు అన్నా. ముద్దొకటైతే ఓకే, కానీ ఇంకేమన్నా అంటే కష్టం అంది. అబ్బా ఇంకేమన్నా అయితే అదే అడిగేవాణ్ణి, అంకుల్ సడన్గా వస్తే ప్రాబ్లం కదా, అందుకే ముద్దడిగా అన్నా. సరే అంటూ నా వైపు తిరిగి కూర్చొని ముద్దు పెట్టింది. ఇంతేనా, కాసేపు పెట్టొచ్చుగా అన్నా. ఇక చాలు అంది. అయితే పింకీ దగ్గరకు వెళ్తా అన్నా. సరిపోలేదా అంది. అయితే కాసేపు ముద్దు పెట్టు అన్నా. ఆంటీ ఒక నిమిషం అంటూ ఫోన్ తీసుకొని అంకుల్కి ఫోన్ చేసి ఎక్కడా అంది. అంకుల్ ఏం చెప్పాడో తెలియదు కానీ ఆంటీ సరే అని ఫోన్ కట్ చేసింది. ఏమన్నాడు అన్న. నీకెందుకురా, నీకు కావాల్సింది తీసుకో అంటూ కిస్ చేసింది. ఇంతలో పింకీ ఫోన్ మాట్లాడుతూ రూమ్ నుండి బయటికి వచ్చి చూసింది. మేము తనని పట్టించుకోకుండా మా పనిలో మేమున్నాం. పింకీ వచ్చి మా పక్కనే కూర్చొని, అమ్మా ఏంటే ఇలా తెగించావు అంది. నోరు మూసుకోవే, కావాలంటే నువ్వు కూడా రా అంది. నీ అంత ఓపిక లేదులేవే అంది. నేను ఇద్దరిని చూస్తూ, రేపు కాలేజీకి వెళ్తున్నావా అన్నా. వెళ్తా. అమ్మా నువ్వు పక్కన కూర్చోవే, వాడి మీద నుండి లేచి అంది. నా ఇష్టమే, ఇలానే కూర్చుంటా అంది. నాన్న వస్తే ప్రాబ్లం అవుతుంది అంది. కూర్చోనివ్వులే అన్నా. అబ్బా అది కాదు అక్కి, నేను కూర్చుంటా అంది. ఇంతలో ఆంటీ కూర్చోవే అంటూ లేచి పక్కన కూర్చుంది. పింకీ నా ఒళ్ళో కూర్చొని, ఏంట్రా సంగతి, రూమ్లోకి వెళ్దామా అంది.
ఓకే అన్న. ఒసే ఆపింకా, ఇప్పుడు వద్దులే అంది. రూమ్లోకి వెళ్దామన్నా. పింకీ వెళ్దామంది. మీ నాన్న వస్తాడేమో అన్న. ఎలా మరి, నీ రూమ్కి వెళ్దామంది. ఇప్పుడు వద్దులే, రాత్రికి ప్లాన్ చేద్దామా అన్న. ఇంతలో ఆంటీ, ముందు నువ్వు లేవవే, మీ నాన్న వస్తాడు అంది. పింకీ సరేలే అంటూ లేచి తన రూమ్కి వెళ్ళింది. అంకుల్ రావడానికి లేట్ అవుతుందా అన్న. వచ్చే టైం అవుతుందిరా, సరే కానీ రేపు సినిమా అంది. నీకు ప్రాబ్లం లేదంటే వెళ్దామన్నా. నీ దగ్గర ఉన్న డ్రెస్లో ఎల్లో కలర్ డ్రెస్ తీసుకొని రా అంది. సరే అని లేచా. ఎక్కడికి రా అంది. డ్రెస్ తెమ్మన్నావుగా అన్న. ఆంటీ నవ్వుతూ, ఇప్పుడు కాదురా, రేపు మార్నింగ్ తీసుకొనిరా, ఇప్పుడైతే మార్నింగ్ వేసుకున్న డ్రెస్ తీసుకొని పో అంది. సరే తీసుకురా అన్న. ఆంటీ వెళ్ళి తీసుకొని వచ్చింది. నేను వెళ్తా అన్న. తినడానికి రా. సరే వస్తా అని వెళ్తున్నా. ఒరే ముద్దు పెట్టి వెళ్ళు అంది. నేను ఆంటీ చెంప మీద ముద్దు పెట్టి నా రూమ్కి వచ్చేసా. అప్పటికే టైం 8:30 అయింది. వెళ్దామా వద్దా అని ఆలోచిస్తున్నా. ఇంతలో అంకుల్ ఫోన్ చేసి ఇంటికి రా అన్నాడు. నేను వెళ్ళా. అంకుల్ నేను పింకీ తినేశాం. నేను రూమ్కి వచ్చేసా. పింకీ ఫోన్ చేసింది. హా చెప్పు అన్నా. ఏం చేస్తున్నావు అంది. ఖాళీ అన్నా. అక్కి ఒకటి అడుగుతా, ఫీల్ కాకు అంది. సరే అడుగు అన్నా. అమ్మతో రోజూ ఉంటావు కదా అంది. అవును, ఎందుకిప్పుడు ఇలా అడుగుతున్నావు అన్నా. నువ్వంటే అమ్మకి చాలా ఇష్టం అనుకుంటా అంది. ఏమో నువ్వే అడుగు మీ అమ్మని అన్నా. మరి నీకు అంది. ఇష్టమే కానీ ఇంకా నిద్రపో అన్నా. ఆగరా కాసేపు మాట్లాడు. అయినా నాతో ఎందుకు మాట్లాడతావులే, అదే అమ్మైతే ఎంతసేపైనా మాట్లాడతావు అంది. అసలేంటే ఏం మాట్లాడదామనుకుంటున్నావు అన్నా. నీతో కలిసి నిద్రపోవాలని ఉంది. నిద్రపోవటమేనా ఇంకేమైనా కావాలా అన్నా. ఏమొద్దు, నిన్ను హక్ చేసుకొని పడుకోవాలని ఉంది. నేను నీ రూమ్ బయటనే ఉన్నా. పిచ్చా నీకు, వెళ్ళి పడుకో, ఇప్పుడు మీ నాన్న కూడా ఉన్నాడు. నేను ఆల్రెడీ అమ్మకి చెప్పినా ఓకే అంది. అమ్మ నాన్న ఆల్రెడీ పడుకున్నారు, నువ్వొస్తే నేను నీతో పడుకుంటా అంది. వద్దే వెళ్ళు, మీ అమ్మ ఫోన్ చేస్తుంది, వెళ్ళాలి అన్న. అమ్మ నా రూమ్కే వస్తుంది, నువ్వు రా అంది. నేను సైలెంట్గా పింకీ రూమ్లోకి వెళ్ళా. కాసేపటికి పింకీ డోర్ క్లోజ్ చేసి వచ్చి నన్ను హక్ చేసుకొని, అక్కి ఇలా మనం పడుకొని చాలా రోజులైంది, రోజు ఇలానే నాతో నిద్రపోవచ్చుగా అంది. మీ నాన్నని ఒప్పించు పడుకుంటా అన్న. ఆ ఛాన్స్ వస్తే నిన్ను వదలంలే అంది. నేను పింకీని గట్టిగా హక్ చేసుకొని తల మీద ముద్దు పెట్టి, ఏంటి మరి సంగతి అన్న. ఇప్పుడొద్దు అంది. ఇక లాభం లేదనుకొని కిస్ చేయడం మొదలుపెట్టిన. పింకీ కూడా కిస్ చేస్తుంది. ఇంతలో పింకీ ఫోన్ రింగ్ అయింది. ఈ టైంలో ఎవరా అని చూసా. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.